అందరికీ జై భీములు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా దళిత లీడర్స్ ఫోరం అనేది రెడ్డిలకు ఏ విధంగా అయితే రెడ్డి సంఘం అసోసియేషన్ ఉన్నదో, దళిత లీడర్స్ ఒక లీడర్స్ ఫోరం అని చెప్పేసి అని పెట్టినందుకు ఈ పెట్టిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కా ఈ ఈ ఉద్యమాన్ని హైదరాబాద్లో స్టార్ట్ చేసారు, ఇక్కడ నుంచి ఢిల్లీ వరకు ఆల్ ఇండియా లెవెల్లో చేస్తున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో రాజధాని జరిగింది. మళ్ళీ రెండవ రెండవ సమావేశం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పదమూడు తారీఖు నాడు అంబేద్కర్ కళాభవన్ జడ్చర్లలో నిర్వహిస్తున్నందుకు దాన్ని జయప్రదం చేయవలసింది కదా వివిధ మండలాల ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా లీడర్లకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసము మీ సలహాలు సూచనలు అందరి అందించాలని చెప్పేసి మీరు అందరూ రావాలని చెప్పేసి కోరుతూ మీకు అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాను.
దళితుల నాయకత్వం, దళితుల నాయకత్వం, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. రక్షించుకున్నాం భారత రాజ్యాంగాన్ని, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళిత భవనంలో రాజ్యాధికారం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.